Hi hello all, నమస్తే, welcome to Film Facts. నేను మీ సమ్రాట్ ఇన్ telugu now. So అతి త్వరలో మన ముందుకు రాబోతున్న సినిమా ఓజీ, అందరూ వెయిట్ చేస్తున్న సినిమా అనే చెప్పుకోవచ్చు. ఈ నెల సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి అయితే రాబోతుంది power star Pawan Kalyan and young director Sujeeth కాంబినేషన్లో. సో ఆల్రెడీ ఈ సినిమా నార్త్ అమెరికాలో హల్చల్ చేస్తుందంటండి. ఎందుకంటారా, ప్రీ సేల్ టికెట్స్ ఆల్రెడీ యాభై రెండు వేలు అంటే fifty two thousand tickets already sales అయిపోయి one point five million marketing షేర్స్ని అయితే సొంతం చేసుకుంది ఈ సినిమా. సో ఇప్పటికీ టెన్ డేస్ ఉన్నా స్టిల్ కౌంటింగ్ అంట. అండ్ అక్కడ ఇది the first Telugu film to collect ఇంత ప్రాఫిట్స్ కలెక్ట్ చేసుకున్న ఫస్ట్ తెలుగు సినిమా నార్త్ అమెరికాలో ఇది ఒకటే అంట. అది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సత్తా. ట్రైలర్ రాకముందే already one point five million marketing ప్రైస్ని సొంతం చేసుకున్న సినిమా పవర్ స్టార్ సినిమా అంటే ఇంకా రాబోతున్న పది రోజుల్లో ఇంకెంత సంపాదిస్తుందో మీరే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.